నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. amrutasya potraaha అనే గ్రంథం నుండి ఇంతకుముందు ఎటువంటి విభేదాలు లేవు చాప్టర్ చదివాము. ఈరోజు చాప్టర్ అద్వైతం ఒక హేతుబద్ధమైన మతం. వస్తు సంపదలే సర్వస్వం అనే భౌతికవాదం ఈనాడు ఐరోపా అంతా వ్యాపించి ఉంది. ఈ ఆధునిక నాస్తికులకు ముక్తి కలగాలని మీరు ఎంతైనా ప్రార్థన చేయవచ్చుగాక, వారు మాత్రం దిగిరారు. ప్రతిదానికి వారికి కారణాల్ని చూపించాలి. ఐరోపాకు ముక్తి కలగాలంటే హేతుబద్ధమైన మతం కావాలి. అన్నింటిలోని ఏకత్వాన్ని బోధిస్తూ భగవంతుడి నిర్గుణ నిరాకార తత్వాన్ని వివరించే అద్వైతం మాత్రమే మేధావి వర్గాలను సంతృప్తిపరచగలదు. ఎప్పుడైతే మతధర్మం అదృశ్యమై అధర్మమే అన్ని చోట్ల కనిపిస్తుందో అటువంటి సమయంలో అద్వైతం తనకు తానుగా ముందుకొస్తుంది. అందువల్లనే అది ఐరోపా, అమెరికాలలో వేళ్ళూనుకుంటోంది. ఈ తత్వానికి సంబంధించి మీకు ఇంకొక విషయం కూడా చెబుతాను. ప్రాచీన ఉపనిషత్తులలో మనం చాలా సూక్ష్మమైన కవిత్వాన్ని చూడవచ్చు. ఉపనిషత్తుల కర్తలు ప్రజానీకానికి ప్రేరణ కవిత్వం ద్వారా కలుగుతుందని ప్లాటో చెప్పాడు. సత్యాన్ని కనుగొన్న ఈ సనాతన ఋషులు సాధారణ మానవాళి కన్నా పై ఎత్తులకు ఎగసి కవిత్వం ద్వారా ఈ సత్యాలను వెల్లడించారు. వాళ్ళు బోధించలేదు, సిద్ధాంతీకరించలేదు, వ్రాయలేదు. వారి గుండెలలో నుండి శృతులు పెల్లుబికి వచ్చాయి. ఈ విశ్వాన్నే ఆవరించగల గొప్ప హృదయాన్ని, ఓరిమిని మనం బుద్ధునిలో చూడవచ్చు. వాటి ద్వారా ఆయన మతాన్ని అందరూ ఆచరించగల స్థాయిలో ప్రతి ఒక్కరి ఇంటి ముంగిటకు తెచ్చాడు. శంకరాచార్యుడిలో మనం బ్రహ్మాండమైన మేధాశక్తిని చూడవచ్చు. ఆ శక్తి ప్రతి విషయం మీద హేతుబద్ధత అనే మిరుముట్లు గలిపే కాంతిపుంజాలను ప్రసరించింది. ఈనాడు మనకు అలాంటి తేజో విరాజితమైన మేధస్సు మరియు ప్రేమ కరుణలతో నిండిన బుద్ధుడి లాంటి అద్భుతమైన అనంతమైన హృదయం కావాలి. అటువంటి సంయోగం మనకు అన్నింటికన్నా ఉన్నతమైన ధర్మశాస్త్రాన్ని అందిస్తుంది. శాస్త్రవిజ్ఞానము, మతధర్మము చట్టపట్టాలు వేసుకుంటాయి. కవిత్వం, తత్వశాస్త్రం స్నేహితులవుతాయి. భవిష్యత్తులో మనకు అవసరమయ్యే మతధర్మం ఇదే కాబోతోంది. మనం అటువంటి ధర్మాన్ని ప్రబోధించగలిగితే అది తప్పకుండా అందరికీ అన్ని కాలాలకు ఉపయోగపడుతుందని మనం భావించవచ్చు. ఈ ఒక్క మార్గమే ఆధునిక శాస్త్ర విజ్ఞానానికి అంగీకార యోగ్యమైనదిగా ఉంటుంది. ఎందుకంటే ఆధునిక శాస్త్ర విజ్ఞానం కూడా ఇంచుమించు ఇదే స్థితికి చేరుకుంది కనుక. ఆధునిక శాస్త్రవేత్త ఈ సృష్టిలోని వస్తువులన్నీ ఒకే శక్తి నుండి ఉద్భవించాయని చెప్పినప్పుడు ఈ విశ్వంలో ఆ పరమాత్మ దివ్యశక్తి విలాసం ఎలా వివిధ రూపాలు దాల్చిందో అదేవిధంగా ఆ పరమాత్మ తనను తాను ప్రతి ఆత్మలోనూ వ్యక్తం చేసుకోవడమే కాక ఇంకా అనంతంగా అలరారుతున్నాడు అని ఉపనిషత్తులలో చెప్పబడిన వాక్యం మీకు గుర్తుకు రావడం లేదా? వీటిని బట్టి విజ్ఞాన శాస్త్రం ఎటు పయనిస్తుందో మీకు కనిపించడం లేదా? మనస్సును అధ్యయనం చేయడం ద్వారా తత్వజ్ఞానం, తర్కం ద్వారా హిందూ దేశం ముందుకు సాగింది. ఐరోపా దేశాలు బయట ఉన్న ఉత్పత్తిని అధ్యయనం చేయడం ద్వారా ముందుకు సాగినా ఇప్పుడు అవి కూడా ఇదే నిర్ధారణకు వస్తున్నాయి. మన మనస్సులో వెతికినప్పుడు మనం కూడా చిట్ట చివరకు ఆ ఏకత్వాన్ని, ఆ విశ్వజనీయమైన ఏకత్వాన్ని, అన్నింటిలో ఉన్న ఒకే ఒక అంతరాత్మను, అన్నింటిలోని నిజాన్ని, అన్నింటి యొక్క సారాన్ని ఎల్లప్పుడూ స్వేచ్ఛగా, ఎల్లప్పుడూ ఆనందంగా, ఎల్లప్పుడూ స్థిరంగా నిలిచి ఉండే ఆ ఏకత్వాన్ని తెలుసుకోవచ్చు. భౌతిక శాస్త్రం ద్వారా కూడా మనం అదే ఏకత్వానికి చేరుకుంటాం. ఆధునిక శాస్త్రం ఈనాడు అన్ని వస్తువులు ఒకే శక్తి యొక్క అనేక రూపాలని, ఈ విశ్వంలో ఉన్న అన్నింటి మొత్తమే ఆ శక్తి అని, మానవాళి ముక్తి పొందే దిశగా పయనిస్తోంది కానీ బంధాల వైపు కాదని మనకు చెబుతోంది. మనుష్యులు ఎందుకు నీతిగా బ్రతకాలి? ఎందుకంటే నీతి ముక్తికి దారితీస్తుంది, అవినీతి మనిషిని బంధాలలో పడవేస్తుంది అని చెబుతూ ఈ ప్రసంగాన్ని ముగించడం జరిగింది. మనం రేపు భారతదేశం పుణ్యభూమి అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం.